హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా friends. Friends, meal maker fried rice కోసం ముందుగా నేను మిల్ మేకర్ పకోడీ చేసుకున్నా ఫ్రెండ్స్. ముందుగా కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పు, గరం మసాలా ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు, కారం, పసుపు మిల్ మేకర్ బాగా పట్టుకున్న తర్వాత ఒక 3 చెంచాల మైదా, 3 చెంచాల కార్న్ఫ్లవర్ ఇలా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది న్యాచురల్గా నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఫుడ్ కలర్ కానీ సాస్ కానీ ఏమో ఫ్రైడ్ రైస్కు యూజ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని పకోడీగా చేసుకుంటా ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి పకోడీ లాగా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు రోస్ట్ అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా బఠానీ, క్యాప్సికమ్, ఉల్లిగడ్డలు సన్నగా తరిగినాయి, ఉల్లాకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, క్యారెట్. తర్వాత ఫ్రెండ్స్ మసాలాలు మిరియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. ముందుగా కొద్దిగా గరం మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన ఉల్లిగడ్డలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బఠానీ, అలాగే పచ్చిమిర్చి, ఉల్లాకు ఇలా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఈ కొద్దిసేపు గోలనిస్తాం ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకొని నూనెలో మగ్గనియాలి ఫ్రెండ్స్.
ఇలా మగ్గిన తర్వాత ఫ్రెండ్స్, నేను రైస్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, గరం మసాలా, రుచి సరిపోయేంత ఉప్పు. ఇలా కొద్దిసేపు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్, మిల్ మేకర్ వేసుకుంటాను ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకొని మరోసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే meal maker fried rice ready friends. Super.